ఇశ్రాయేలీలు ఇంకనూ పుట్టకమునుపే దేవుడు వారి ఎడల ప్రణాళిక కలిగి ఉన్నారు. అందుకే ఇంకనూ కడుపులో సైతము పడకముందే అబ్రహాముకు దేవుడు వాగ్దానము చేశాడు. చేసిన వాగ్దానము ప్రకారము తన స్నేహితుడైన అబ్రహామును ఇస్సాకు యాకోబుల నిమిత్తము వారి దేవుడను అని చెప్పుకుంటూ ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు నుండి విడిపించాడు. ఎన్నో అద్భుతములను చేస్తూ గద్ద తన రెక్కలపై పిల్లలను మోసినట్లు దేవుడు వారిని అరణ్యము గుండా, నదుల గుండా, ఎన్నో అపాయకరమైన ప్రజల నడుమ వారిని పోషిస్తూ సంరక్షిస్తూ వారికి ఎవరు హాని చేయకుండా కాపాడుతూ కనాను దేశమునకు నడిపించాడు. అందుకే దేవుడు అంటాడు, సీయోను దేవుని ప్రియురాలు అని, నేను నీ పెనిమిటిని అని. అందుకే దేవుడు పరిశుద్ధముగా ఉన్నట్లు వారిని కూడా ఉండమని చెప్పారు. నేను వారి పెనిమిటినైనను వారి నిబంధనను భంగము చేసుకొనిరి. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయ్య ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు అన్న వచనముల ప్రకారము. అయితే ఇశ్రాయేలు ప్రదానము చేయబడిన దేవుణ్ణి విడిచి విగ్రహారాధన చేశారు, వ్యభిచరించారు, అనేక మార్లు అవిధేయతను చూపించారు. దేవుని మాటలను పెడచెవిన పెట్టి ఇష్టానుసారముగా జీవించారు. తత్ఫలితముగా అనేక మారులు దేవుని ఉగ్రతకు వారు బలయ్యారు. అనేకులు అరణ్యములోనే సంహరించబడ్డారు. అయినను లోబడనందున చివరికి వారిని బబులోను దేశమునకు చెరకు అప్పగించారు. అనేక సంవత్సరములు వారితో మాట్లాడటమే మానేశారు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది, ప్రతీకారము చేయి కాలమందు అటివాడు కనికరపడడు అని. మరి ఈరోజు సంఘమైన నీవు దేవునితో ప్రదానము చేయబడ్డావు కదా. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మను ప్రదానము చేసి తిని అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మరి నిన్ను సృష్టించిన నీ దేవునికి, తండ్రికి, రక్షకుని ఎడల విధేయతను కనపరుస్తున్నావా? ఎలా పవిత్రముగా జీవిస్తున్నావు? అయితే ఆయనతో ప్రదానము చేయబడిన నీవు ఆయనతో సహవాసము చేస్తున్నావా? లేక సమయాన్ని బట్టి లోకముతో, సాతానుతో కూడా సహవాసము చేస్తూ వ్యభిచరిస్తున్నావా? జాగ్రత్త. ఇశ్రాయేలు వలె మనము సైతము జీవించినట్లయితే వారి వలె దేవుని ఉగ్రతకు, శిక్షకు పాత్రులము కావలసి వస్తుంది.